కన్నా నీకున్న తాకీదులేంటమ్మా.
Bigg Boss fame Maanas Nagulapalli మనందరికీ సుపరిచితమే. 2023 నవంబర్లో Maanas పెళ్లి చేసుకుని ఓ ఇంటివాడయ్యాడు. Maanas శ్రీజల మ్యారేజ్ పెద్దల సమక్షంలో ఘనంగా జరిగింది. వీరిది పెద్దలు కుదిర్చిన వివాహం. ఆమెను పెళ్లి చేసుకున్న తర్వాత నుంచి కెరీర్లో Maanas దూసుకు వెళ్తున్నాడు. స్టార్ మాలో ప్రసారమయ్యే బ్రహ్మముడి సీరియల్ టాప్ టీఆర్పీతో మంచి రేటింగ్ అందుకుంది. అయితే తాజాగా Maanas అందరికీ గొప్ప శుభవార్తను చెప్పాడు. త్వరలో తండ్రి కాబోతున్నట్లు ప్రకటించాడు. ఈ శుభవార్తను Maanas సోషల్ మీడియా వేదిక ద్వారా అందరితో పంచుకున్నాడు. ఇదే క్రమంలో గర్భవతి అయిన తన భార్య బేబీ బంపును కూడా పోస్ట్ చేశాడు. మా పెద్దలు కుదిర్చిన పెళ్ళైనప్పటికీ మా ఆలోచనలు సరిగ్గా సరిపోతాయి. ఇప్పుడు మా కుటుంబానికి బేబీ రావటం చాలా సంతోషంగా ఉంది. బేబీ నాగులపల్లి వస్తుంది అని Maanas సంతోషం వ్యక్తం చేశాడు. ఇప్పుడు ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పలువురు టీవీ తారలు, అభిమానులు, నెటిజన్లు Maanas శ్రీజ జంటలకు కంగ్రాట్స్ చెప్తున్నారు. అంతేకాకుండా శ్రీజ సీమంతం వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఆ వీడియో ఏంటో మీరు చూసేయండి.